ఈరోజు అంజయ్య గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. కార్యకర్తలందరూ, ప్రజలందరూ. ఆయన అంజయ్య గారు ముఖ్యంగా ప్రజానాయకుడు. ఆయన ఉద్యమకారుల నుంచి ఈరోజు రెండోసారి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిన వ్యక్తి. ఆయనకు మా చౌదరిగూడెం తరపు నుంచి, షాద్నగర్ తరపు నుంచి మరి అందరూ జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఆయన ఇలాగే ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు అంజయ్య గారు.
బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, మరి పార్టీలో ఉద్యమకారుడిగా చిన్న చిన్న పోస్టుల నుంచి ఇంత ఇంత ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిన మన అన్న అంజన్న గారి జన్మదిన సందర్భంగా మరి ఆయన జన్మదినానికి జన్మదిన శుభాకాంక్షలు తెలియడానికి ఊర్లలో తండోపతండాలుగా ఇక్కడికి విచ్చేసి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి ఎన్నో ఏళ్లుగా ఆయన రాజకీయ జీవితాన్ని మరి కుటుంబాన్ని కూడా విడిచిపెట్టి చిన్న రాజకీయ జీవితాన్ని ప్రజల్లో మెలుక్కుంటూ ప్రతి ప్రజల్లో అందరి ప్రజల్లో గుండెల్లో అంజన్న నిలిచిపోయిండు. మరి అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం కాడికించి కూడా మరి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మధ్యలో కూడా మరి మంచి నాయకుడు, మరి అభిమానమైన నాయకుడు వాళ్ళకు. మరి అంజన్న గారి జన్మదిన సందర్భంగా మేమందరం కార్యకర్తలం, నాయకులందరం కూడా ఇక్కడ విచ్చేసి ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నియోజకవర్గంలోని గౌరవనీయులు షాద్నగర్ మాజీ శాసనసభ్యులు అంజయ్య యాదవ్ గారి 75వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు షాద్నగర్ పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి వేలాది మంది కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ప్రజలు కూడా ఇక్కడ వచ్చి ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా స్వచ్ఛందంగా రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేసి ఎంతోమంది యువకులు ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి అభిమాన నాయకుడు అంజన్న యాదవ్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుడు కూడా ఆయనను ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభిమానులందరూ కూడా వేలాది మంది తరలి వచ్చారు. తరలి వచ్చినటువంటి అభిమానులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రక్తదానం చేసినటువంటి ప్రతి యువకుని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ షాద్నగర్ అభివృద్ధి జరిగిందంటే అంజయ్య యాదవ్తోనే కాబట్టి మున్ముందు కూడా అంజయ్య యాదవ్ ఆరోగ్యంగా ఉండి రేపు జరగబోయే శాసనసభ ఎన్నికల్లో కూడా అంజయ్య యాదవ్ మంచి మెజార్టీతో గెలవాలని చెప్పి అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఆ భగవంతుడు కూడా అంజయ్య యాదవ్ గారికి ఆయుర ఆరోగ్యాలతో పాటు మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా ఆయన విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
నా జన్మదిన సందర్భంగా చేసిన నాయకులకు, ప్రజలకు, అభిమానులకు, ముఖ్యంగా యువకులకు అందరికీ ధన్యవాదాలు. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మీరందరికీ మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా చాలామంది యువకులు రక్తదానంలో పాల్గొని రక్తాన్ని ఇచ్చినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మీ రక్తము ఎంతో మంది ప్రాణాలను కాపాడుతుంది కాబట్టి రక్తదానమే మహాదానం కాబట్టి రక్తం ఇచ్చడం వల్ల చాలా మంది ప్రాణాలు దక్కుతాయి. కాబట్టి మీకు కూడా ఆ పుణ్యం దక్కుతుందని నిజంగా రక్తదానం ఇచ్చిన వాళ్ళకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మీ ఆశీర్వాదం ఎల్లకాలం మా మీద ఉండాలని మరీ మరీ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
चलो, इधर देखो, इधर देखो।